నమస్కారం. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ 12. ఇక కథలోకి వెళ్తే అని రాక్షసంగా నవ్వుతూ ఆక్సిజన్ మాస్క్ తీయబోయాడు. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వచ్చిన దేవ్, ఏం చేస్తున్నావు విరాజ్ అని గంభీరంగా అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు విరాజ్. మెల్లగా తల తిప్పి దేవ్ వైపు చూశాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ అడిగాడు దేవ్ సీరియస్గా చూస్తూ. ఇతని సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకుందామని వచ్చాను. ఓహో అవునా అనుమానంగా చూస్తూ అడిగాడు దేవ్. అవును, లేకపోతే ఇంకేమనుకుంటున్నావు? నా మీద కొంచెం కూడా నమ్మకం లేదా దేవ్ నీకు? నేను ఎందుకు నమ్మాలో నాకు కారణం చెప్పు విరాజ్ కళ్ళలోకి ఉరిమి చూస్తూ అడిగాడు దేవ్. మనం ఒకటే ఫ్యామిలీ, నేను నీకు బావను. నువ్వు ఎలా అయితే రోహన్ని నమ్ముతావో అలాగే నన్ను నమ్మాలి. ఎవరిని నమ్మాలి అనేది నేను డిసైడ్ చేస్తాను, వెళ్ళు బయటికి అని దేవ్ సీరియస్గా అంటుంటే విరాజ్ విస్తుపోయి చూస్తున్నాడు. I said get out. Viraj గుర్రుగా చూస్తూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. దేవ్ అర్జున్ చేయి పట్టుకుని చూసి చిన్నగా నిట్టూరుస్తూ బయటకు వెళ్ళాడు. దేవ్ అర్జున్ దగ్గర నుండి రావడం అప్పుడే వస్తున్న లత, కావ్య చూసి టెన్షన్ పడ్డారు. అతను ఎందుకు వెళ్ళాడు? అర్జున్ని ఏమైనా చేశాడా? నా కొడుకుని చంపేశాడా అని టెన్షన్గా అర్జున్ దగ్గరికి పరిగెత్తారు. అర్జున్ శ్వాస ఆడడం చూసి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. Thank God అని నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ బయట కూర్చుని ఉన్న అశ్వి దగ్గరికి ఆవేశంతో వచ్చింది నిషా. అశ్వి లేచి నిలబడి నిషా కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే ఆన్సర్ మీ అంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అశ్వి పక్క నుండి వెళ్ళిపోతుంటే అప్పుడే జగదాంబ బయటికొచ్చింది. తనని చూసి నిషా ఏడుపు మొహం పెట్టి, ఎందుకు అశ్విత అలా మాట్లాడుతున్నావు? నీకు ఇష్టం లేకపోతే నేను వెంటనే ఇంటి నుండి వెళ్ళిపోతాను అంది. ఎవరు వెళ్ళేది? ఏమైంది నిషా? అశ్విత నన్ను ఇంటి నుండి వెళ్ళిపో అంటుంది గ్రాండ్మా ఏడుపు మొహం పెట్టి అనేసరికి జగదాంబ సీరియస్గా చూసింది. నేను అలా అనలేదు, తను అబద్ధం చెప్తుంది అంది అశ్వి. నిషా అబద్ధం చెప్తుందా? నువ్వు చెప్పేది అబద్ధం, తనకి క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పడానికి నేనేం తప్పు చేయలేదు అంది అశ్వి స్థిరంగా. నువ్వు ఈ ఇంటి కోడలివి అని విర్రవీగుతున్నావేమో, అది ఎక్కువ కాలం నిలవదు. నీ పొగరు నేను అణిచేస్తాను అంది. అశ్వి కోసం ఫుడ్ తీసుకువచ్చింది జయ. ఏంటది? అశ్వితకి తినడానికి తీసుకొచ్చాను మేడం. అవసరం లేదు, తీసుకువెళ్ళు. ఇప్పటి నుండి తన వంట తనే చేసుకొని తింటుంది. మీరెవ్వరూ తనకి హెల్ప్ చేయడానికి వీల్లేదు. ఏమైనా సహాయం చేసినట్టు చూశానో మిమ్మల్ని కాల్చి పడేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. జయ అశ్వి వైపు జాలిగా చూసి కొన్నాళ్ళు భరించక తప్పదు అంది. అశ్వి భారంగా నిట్టూరుస్తూ తన గదికి వెళ్ళింది. డాడ్, ఆ ప్లాన్ వర్క్ అవ్వలేదు. లాస్ట్ మినిట్లో దేవ్ వచ్చి నాశనం చేశాడు. తనకి అనుమానం వచ్చింది. ఏదో ఒకలా నేను ఎస్కేప్ అయ్యాను. ఇప్పుడు అర్జున్ను చంపేయడం అంత ఈజీ కాదు.
ఏదో ఒకటి థింక్ చేయాలి అని ఫోన్ పెట్టేశాడు విరాజ్. దూరం నుండి విరాజ్ను గమనిస్తున్న దేవ్ తన గార్డ్ని పిలిచాడు. ఎస్ బాస్, విరాజ్ను ఫాలో అవ్వు, అతను ఎక్కడికి వెళ్ళేది, ఏం చేసేది మొత్తం నాకు అప్డేట్ ఇవ్వు అన్నాడు. ఓకే బాస్ అని విరాజ్ను ఫాలో అవుతూ వెళ్ళాడు గార్డ్. అమీ నుండి ఫోన్ రావడంతో లత కంగారుగా లిఫ్ట్ చేసింది. హలో అమ్మా, మార్కెట్కి వెళ్ళి ఇంకా రాలేదే? లత దుఃఖం ఆపుకోలేక బోరున ఏడుస్తుంటే, అమ్మా ఏమైంది భయంగా అడిగింది అమీ. అమీ, మీ అన్నయ్యని ఆ దేవ్ షూట్ చేశాడు అనడంతో ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. అమ్మా, అన్నయ్యకి ఏం కాలేదు కదా, బానే ఉన్నాడు కదా? ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది, మీ నాన్నకి తెలియనివ్వకు, ఆయన తట్టుకోలేరు అని ఫోన్ పెట్టేసింది లత. చైర్లో కూలబడి బోరును ఏడుస్తూ ఉంది అమీ. అప్పుడే లోపలికి వచ్చిన రిషి వెక్కి వెక్కి ఏడుస్తున్న అమీని చూసి కంగారు పడుతూ, ఏమైందమ్మీ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అన్నయ్యను షూట్ చేశారు, సీరియస్గా ఉన్నాడట అని చిన్నపిల్లలా ఏడుస్తున్న తన పక్కనే కూర్చొని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు రిషి. హాస్పిటల్ బయట టేబుల్పై కూర్చొని ఏదో ఆలోచనల్లో ఉన్న దేవ్ తన మనిషి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేశాడు. ఆ మనిషి చెప్పింది విని షాక్ అవుతూ టేబుల్పై నుండి లేచాడు. మీరు చెప్పేది నిజమేనా? నిజంగా అతనేనా? ఓకే, వెంటనే నా దగ్గరికి తీసుకురండి అని ఫోన్ పెట్టేశాడు. ఆగ్రహంతో అతని కళ్ళు ఎర్రబడగా పళ్ళు నూరుతూ, నాకు తెలుసు దీని వెనుక నువ్వే ఉన్నావని విరాజ్, నువ్వు మామ, ఇక నా నుండి మీరు తప్పించుకోలేరు అని ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విరాజ్ కార్లో రావడం చూసి ఎదురుగా వెళ్ళిన సూరజ్ బయట మరో కార్ అక్కడి నుండి వెళ్ళడం చూసి, నిన్నెవరైనా ఫాలో అవుతున్నారా అనుమానంగా అడిగాడు సూరజ్. అవును డాడ్, హాస్పిటల్ నుండి ఫాలో అవుతున్నారు. అర్జున్ షూట్ చేసింది నువ్వే అని దేవ్కి తెలిసిపోయిందా? టెన్షన్ పడుతూ అడిగాడు సూరజ్. లేదు డాడ్, ఒకవేళ తెలుసుంటే దేవ్ ఎప్పుడో నా పీక పట్టుకునేవాడు. అది కూడా కరెక్టే, మనమే చేసినట్టు దేవ్కి ఎలాంటి సాక్ష్యాలు దొరకకూడదు. ఒకవేళ దొరికితే మామ బావ అని కూడా చూడడు, ఆ చెట్టుకి ఉరి తీసేస్తాడు అన్నాడు పెద్ద చెట్టు వైపు చూస్తూ. విరాజ్ టెన్షన్గా చూశాడు. అమీ, కొన్ని వాటర్ తాగు అని వాటర్ గ్లాస్ చేతికి ఇచ్చాడు రిషి. వాటర్ తాగి పక్కన పెట్టేసింది. అసలేం జరిగిందమ్మీ? మీ అన్నయ్యను ఎవరు షూట్ చేశారు? ఇక్కడికి వచ్చిన మనుషులెవరు? అసలు మీ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? ప్లీజ్ టెల్ మీ ఆమె చేతులు పట్టుకుని అడిగాడు రిషి. ఇదంతా పగ వల్ల. ఇన్ని సంవత్సరాలుగా అమ్మ నాన్న మాకు తెలియకుండా హైడ్ చేశారు. దేవ్ మమ్మల్ని కనిపెట్టినప్పుడే మాకు నిజం తెలిసింది. అన్నయ్య ప్రాణాల కోసం అక్క ఆ దేవుని పెళ్లి కూడా చేసుకుంది. కానీ అంతటితో ఆగలేదు. ఇప్పుడు మా అన్నయ్య హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు అని చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తున్న అమీని కళ్ళనీళ్లతో బాధగా చూస్తున్నాడు రిషి. చైర్లో తలవాల్చి కళ్ళు మూసుకున్న అశ్వికి అశ్వి సేవ్ మీ సేవ్ మీ అంటూ అర్జున్ కనిపించేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అన్నయ్య ఎలా ఉన్నాడో ఏంటో, నేను వస్తాను అంటే ఆ దేవ్ తీసుకెళ్ళలేదు. ఇప్పుడు అన్నయ్య గురించి తెలుసుకోవడం ఎలా?
అని ఆలోచిస్తూ ఉండగానే దేవ్ లోపలికొచ్చాడు. దేవ్, మా అన్నయ్యను నేను చూడాలి. ఇంపాసిబుల్ అన్నాడు బ్లేజర్ రిమూవ్ చేస్తూ. అన్నయ్య ప్రమాదంలో ఉన్నట్టు బ్యాడ్ డ్రీమ్ వచ్చింది. మా అన్నయ్య ఎలా ఉన్నాడో నేను తెలుసుకోవాలి అంది. దేవ్ ఫోన్ బెడ్ మీద విసిరేసి, నువ్వు మీ అన్నయ్య గురించి తెలుసుకోవాలంటే మీ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కో అన్నాడు. అశ్వి అలాగే చూస్తుంటే, ఛాన్స్ ఇచ్చినప్పుడే తీసుకో, మళ్ళీ మళ్ళీ ఇవ్వను అన్నాడు. అశ్వి ఫోన్ చేతిలోకి తీసుకొని లతకు ఫోన్ చేయబోయింది. అంతలోనే, నీ వల్లే నా కొడుకు ఈ పరిస్థితిలో ఉన్నాడు. నా కొడుకు చనిపోతే దానికి నువ్వే కారణం అని లత ఏడుస్తూ అన్న మాటలు గుర్తుకు చేసుకుని బాధగా చూస్తుంటే, ఏమైంది, కాల్ చేయకుండా ఆగిపోయావు? నేను మా అన్నయ్య గురించి తెలుసుకోవడం కాదు, తన పక్కనుండాలి అనుకుంటున్నా. నా కళ్ళతో నేను చూడాలి అనుకుంటున్నాను. అది కుదరదు. కాల్ చేయి, లేదంటే ఫోన్ ఇవ్వు. అశ్వి ఆలోచిస్తూ ఉంటే ఫోన్ లాక్కున్నాడు దేవ్. నీకు ఆల్రెడీ చెప్పాను నీకు ఫ్యామిలీ లేదు అని, అది ఇప్పుడు నీకు కూడా అర్థమై ఉంటుంది అంటూ బయటికి వెళ్ళిపోయాడు. మనసంతా బాధగా అనిపిస్తుంటే బెడ్పై కూర్చొని తల పట్టుకుంది. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకొని ఆలోచించి, నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళను, అలా అని అన్నయ్యను చూడకుండా ఉండలేను, దేవ్కి తెలియకుండా అన్నయ్యను చూడాలి అని మెల్లగా బయటికొచ్చింది. రాగి జావ తీసుకుని లోకేష్ దగ్గరికి వెళ్ళాడు దేవ్. అతనికి జావ తాగిస్తూ, డాడ్, నేను మన శత్రువుకి బ్లడ్ ఇచ్చాను. అది రైటో రాంగో నాకు తెలీదు, కానీ నా కళ్ళ ముందు ఒక ప్రాణం పోతుంటే చూడలేక ఇచ్చేశాను. ప్రాణానికి ప్రాణం తీయడం మీరు చూపించిన దారి కాదు. నీతి నిజాయితీగా నలుగురికి మంచి చేయాలనుకునే మీ దారినే నేను ఫాలో అవుతున్నాను అని మాట్లాడుతూ అతనికి తాగించి హాల్లోకి వచ్చాడు. హాల్లో జగదాంబతో మాట్లాడుతున్నారు సూరజ్, విరాజ్. రాదేవ్, మామతో నీ గురించే మాట్లాడుతున్నాను అంది జగదాంబ. మీరు మాట్లాడుకోండి నాని, విరాజ్ నాతో రా అన్నాడు. విరాజ్, సూరజ్ టెన్షన్గా చూశారు దేవ్ వైపు. ఈ నైట్ టైంలో ఎందుకు దేవ్, రేపు మార్నింగ్ మాట్లాడుకోవచ్చు కదా అన్నాడు సూరజ్ కంగారును దాచుకొని. మామా it's urgent అని దేవ్ సీరియస్గా అనడంతో ఇద్దరి గుండెల్లో భయం మొదలైంది. విరాజ్ లేచి వెళ్తుంటే నేను వస్తాను అంటూ తన వెనుకే వెళ్ళాడు సూరజ్. కిందకు వెళ్ళిన అశ్వి బయటికి వచ్చి గేట్ దగ్గరికి వెళ్ళబోతుంటే, మీరు ఇక్కడేం చేస్తున్నారు అంటూ వచ్చింది కీర్తి. అశ్వి కంగారుగా వెనక్కి తిరిగి చూసింది. నేను అన్నయ్యని చూడాలి, హాస్పిటల్కి వెళ్ళొస్తాను అంది. మీరు చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్తే దేవ్ సార్ చాలా సీరియస్ అవుతారు, మళ్ళీ రిస్క్ తీసుకోకండి, లోపలికి వెళ్ళండి ప్లీజ్ అనడంతో అశ్వి మౌనంగా లోపలికి వెళ్ళింది. అశ్వి వెళ్ళడం చూసి నిషా కీర్తి దగ్గరికి వచ్చింది. తను బయటికి ఎందుకు వచ్చింది కుతూహలంగా అడిగింది నిషా. తన అన్నయ్యను చూడ్డానికి హాస్పిటల్కి వెళ్తా అంది, చాలా రిస్క్ అని లోపలికి వెళ్ళమని చెప్పా అని కీర్తి అనేసరికి, అలా ఎందుకు చెప్పావు, వెళ్ళనివ్వాల్సింది కదా అంది నిషా. కీర్తి అర్థం కానట్టుగా చూస్తుంటే, తను బయటికి వెళ్ళాలి, నువ్వు వెళ్ళేలా చేయాలి, నీకు మంచి వాల్యుబుల్ గిఫ్ట్ ఇస్తాను అంది. కీర్తి కొన్ని క్షణాలు ఆలోచించి సరే మేడం అని అశ్వి గదిలోకి వెళ్ళింది. బాధగా ఉన్న అశ్వి వైపు చూస్తూ, మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. మీరు హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటే నేను హెల్ప్ చేస్తాను. కానీ ఎవరైనా కనిపెడితే నేనే హెల్ప్ చేశాను అని మాత్రం చెప్పకండి, నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు అంది. అస్సలు చెప్పను, thank you so much అంది అశ్వి. నాతో రండి అని అశ్వి చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది. ఏం మాట్లాడుతున్నావు దేవ్? అర్జున్ను నేనెందుకు షూట్ చేస్తాను అన్నాడు విరాజ్. స్టాప్ ప్లేయింగ్ విరాజ్, ఏం జరిగినా నన్నే అంటావా దేవ్? నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా? దేవ్ ఆవేశంతో బుసలు కొడుతూ విరాజ్ కాలర్ పట్టుకుని ఎందుకలా చేశావు చెప్పు అన్నాడు. నేను చేయలేదని చెప్తున్నా కదా దేవ్, నేను చేసినట్టు ప్రూఫ్ ఉందా నీ దగ్గర? ఎస్ డామిట్, నువ్వు అక్కడ ఉండడం కల్లారా చూసిన వాళ్ళున్నారు అని దేవ్ అనగానే విరాజ్ సూరజ్ షాకింగ్గా చూశారు. నిషా మేడం, మీరు చెప్పినట్టే అశ్విత మేడంను బయటికి పంపించాను అంది కీర్తి. వెరీ గుడ్, తనకి ఎలాంటి అనుమానం రాలేదు కదా, నిన్ను నమ్మింది కదా? ఎలాంటి అనుమానం రాలేదు మేడం, don't worry. Okay, నేను నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను, నా డైమండ్ ఇయర్ రింగ్స్ నీకు నచ్చాయి కదా అని లాకర్లో నుండి ఇయర్ రింగ్స్ బాక్స్ తీసి కీర్తికి ఇచ్చింది Nisha. Thank you so much అంది కీర్తి మెరిసే కళ్ళతో. Ashwitha, you are a fool, Dev నుండి నిన్ను ఎవరూ కాపాడలేరు అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది నిషా. దేవ్, విరాజ్ రోజంతా నాతోనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళెవరిని చూసి ఎవరనుకున్నారో అన్నాడు సూరజ్. నీ కొడుకుని నువ్వు ప్రొటెక్ట్ చేస్తున్నావు మామా అన్నాడు దేవ్. నువ్వు నీ తమ్ముడిని ప్రొటెక్ట్ చేస్తున్నావు దేవ్, నీ తమ్ముడు చేసిన తప్పుకి నన్ను బ్లేమ్ చేస్తున్నావు అని విరాజ్ అంటుంటే, రోహన్ చేయలేదు, చేయడు కూడా అన్నాడు దేవ్. అంత గ్యారంటీగా ఎలా చెప్పగలవు? నీ తమ్ముడే చేశాడు, అయినా ఇదంతా నీ వల్లే, నువ్వే హంతకుడు కూతుర్ని ఇంటికి తీసుకొచ్చావు అని విరాజ్ అంటుంటే కాలర్ పట్టుకొని అతని గోడకు నెట్టేశాడు. నేను చేయలేదు అని చెప్తున్నా కదా దేవ్ అని విరాజ్ అరుస్తుంటే, షటప్, జస్ట్ షటప్ అంటూ విరాజ్ను సోఫాలో విసురుగా పడేశాడు. కళ్ళలో నిప్పులు చిమ్ముతూ విరాజ్ వైపు ఉరిమి చూస్తూ, విరాజ్, ఇది నీ లాస్ట్ ఛాన్స్, చేసింది ఒప్పుకో, లేదంటే అని చూపుడు వేలు చూపిస్తూ సీరియస్గా చెప్తుంటే, దేవ్, విరాజ్ చేయలేదు అని చెప్తున్నాడు కదా, తనను వదిలే అన్నాడు సూరజ్. దేవ్ సూరజ్ వైపు కోపంగా చూసి, మామా మీరు మధ్యలో రాకండి అని చెప్పి విరాజ్ కాలర్ పట్టుకుని పైకి లేపాడు. అప్పుడే లోపలికి వచ్చిన జగదాంబ షాకింగ్గా చూసి, ఏం జరుగుతుంది ఇక్కడ అంది. విరాజ్ చేసిన తప్పు ఒప్పుకుంటాడని ఎదురు చూస్తున్న నాని అన్నాడు విరాజ్ను చంపేసేలా చూస్తూ. ఇనఫ్ అంటూ దేవ్ నుండి తన కాలర్ విడిపించుకున్నాడు విరాజ్. పారిపోయినా నీ తమ్ముడిని పిలువు, వాడే ఇదంతా చేశాడు అని విరాజ్ అంటుంటే దేవ్ కోపంగా చెంప మీద బలంగా కొట్టగా కింద పడ్డాడు విరాజ్.
సూరజ్, జగదాంబ షాకింగ్గా చూశారు. ఎందుకు చేసావు ఇదంతా, చెప్తావా చెప్పవా అని విరాజ్ను ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే సూరజ్ రక్తం మరిగిపోతుంది. అత్తా, నీ మనవణ్ణి నువ్వాపుతావా, నన్ను ఆపమంటావా అన్నాడు ఆవేశంగా. దేవ్ కోపం చూసి ఏమీ మాట్లాడలేక మౌనంగా చూస్తుంది జగదాంబ. దేవ్ కొట్టిన దెబ్బలకు విరాజ్ సొమ్మసిల్లి పడిపోయాడు. లే, ఎందుకు చేశావో చెప్పు అని తన్నుతుంటే షూట్ చేసింది నేను అంటూ రోహన్ లోపలికి వచ్చేసరికి దేవ్ షాకింగ్గా చూడగా సూరజ్ కన్నింగా నవ్వాడు. నేనే చేశాను అని రోహన్ అంటుంటే నువ్వు చేయడం ఏంటి రోహన్ నమ్మలేనట్లుగా అడిగాడు దేవ్. అవును, నేనే అర్జున్ని షూట్ చేశాను అనడంతో షాక్తో జగదాంబ సోఫాలో కూలబడింది. దేవ్ కళ్ళలో నీళ్లు తిరగగా నా మాటను కాదని అలా ఎలా చేయగలిగావు రోహన్ అన్నాడు. ఆ అమ్మాయి పారిపోయింది, ఇంకా మీ మ్యారేజ్కి విలువలేదు, అందుకే నీకు బదులు నేను పగ తీర్చుకున్నా అన్నాడు సూటిగా చూస్తూ. నిన్ను ఇంటర్ఫియర్ కావద్దు అని చెప్పాను కదా. మెల్లగా కళ్ళు తెరిచిన విరాజ్ ఫోన్లో ఇదంతా వీడియో తీస్తున్నాడు. ఈ సమస్య నీ ఒక్కడిదే కాదన్నయ్య, నాది కూడా. ఈ ఇంట్లో నా మాటే ఫైనల్ అని చెప్పా కదా అని దేవ్ ఆవేశంగా అంటుంటే ఈ సమస్య రక్తపాతం జరగకుండా క్లోజ్ అవ్వదన్నయ్య, నువ్వు చేయలేదు అందుకే నేను చేశాను అని దేవ్ను కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు రోహన్. హాస్పిటల్కి వచ్చిన అశ్వి గార్డ్స్ చూడకుండా మెల్లిగా ఐసీయూ దగ్గరికి చేరుకొని ఒక పక్కకి దాక్కుని లత కావ్యలను చూస్తుంది. కొద్దిసేపటికి లత కావ్య వాష్రూమ్కి వెళ్ళగా అర్జున్ గది దగ్గరికి వచ్చి గ్లాస్ విండోల నుండి అర్జున్ను చూసింది. అర్జున్ని షూట్ చేయకముందు అర్జున్ మాటలను గుర్తుకు చేసుకుంది. నేను నిన్ను నమ్మాను అశ్వి, అన్నయ్య దేవ్ నిన్ను టచ్ చేయడు, నీ ప్రాణాలు తీయడు అన్న మాటలు గుర్తుకు చేసుకుని నన్ను క్షమించన్నయ్య, దేవ్ తన ప్రామిస్ బ్రేక్ చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. నేను దేవ్కి ఫోన్ చేయకుండా ఉండాల్సింది, ఇదంతా నా వల్లే అని ఏడుస్తూ చూస్తుంది. బాధగా బయట కూర్చున్న దేవ్ పక్కకి వచ్చి కూర్చున్నాడు ఆ ఇంటి సెక్యూరిటీ చీఫ్ మోహన్. దేవ్, మీ అన్నదమ్ములు ఎప్పటికీ సెపరేట్ అవ్వరు. ఇప్పుడు నిన్ను ధిక్కరించొచ్చు. మెల్లిగా అతను అర్థం చేసుకుంటాడు. నీ కోపాన్ని మొత్తం దాచుకోకుండా బయటికి చూపించు. నీలో నువ్వే నలిగిపోకు. రోహన్కి అర్థమయ్యేలా చెప్పు. నిన్ను అర్థం చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వు అన్నాడు దేవ్ భుజంపై చేవేసి. దేవ్ కళ్ళ నీళ్లతో చూస్తుంటే కోపానికి క్యూర్ ప్రేమ మాత్రమే దేవ్, ప్రేమతో చెప్పడానికి ప్రయత్నించు అన్నాడు. దేవ్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. లత వచ్చేసరికి అశ్వి అర్జున్ గది దగ్గర ఉండడం చూసి ఆమె కోపం నశాలానికి అంటింది. అశ్వి చెయ్యి పట్టి లాగుతూ నువ్వెందుకొచ్చావు అంది. అమ్మా, నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? తను నా అన్నయ్య, నేను నీ కూతుర్ని. నేను నీ కూతుర్ని కాదన్నట్టుగా నువ్వెందుకు ట్రీట్ చేస్తున్నావు అడిగింది ఏడుస్తూ. నువ్విప్పుడు దేవ్నందన్ భార్యవి, నువ్వు ఉండాల్సింది అక్కడే, అర్థమవుతుందా అంది కోపం దుఃఖంతో. అమ్మా, నేను పెళ్లి చేసుకుంది అన్నయ్యకి సమస్య రాకూడదు అని, మీరే నాకు నిజమైన ఫ్యామిలీ అని అశ్వి అంటుంటే ఆపు, ఇప్పుడు మీ అన్నయ్య ఈ పరిస్థితిలో ఉన్నాడు అంటే దానికి కారణం నువ్వే.
నువ్వు వచ్చినప్పుడల్లా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. నీకు దండం పెడతాను, మళ్ళీ ఇటువైపుకు రాకు, వెళ్ళు అని లత ఏడుస్తూ అనేసరికి అశ్వి గుండె బద్దలైంది. దీనంగా చూస్తూ వెనక్కి తిరిగింది అశ్వి. గార్డెన్లో కూర్చొని సూరజ్కి తనకి మధ్య సంభాషణ గుర్తుకు చేసుకున్నాడు రోహన్. రోహన్, విరాజ్ నీకోసం మన ఫ్యామిలీ కోసమే ఇదంతా చేశాడు. అర్జున్ని షూట్ చేసింది విరాజ్ అని మీ అన్నయ్య కనిపెడితే విరాజ్ని చంపేస్తాడు. అందుకే అర్జున్ని షూట్ చేసింది నువ్వే అని మీ అన్నయ్యకి చెప్పు చాలు. నువ్వు తమ్ముడివి కాబట్టి 1-2 సార్లు కోపడతాడు, కానీ శిక్షించడు అన్నాడు. మామ, అన్నయ్య ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు అన్నయ్య మీద నేను చాలా కోపంగా ఉన్నాను. కానీ అన్నయ్యకి నేను ఎప్పుడూ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా అబద్ధం చెప్పలేదు. ఇలాంటి అబద్ధం చెప్తే అది మా ఇద్దరి బంధం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, మా మధ్య దూరం పెరుగుతుంది అన్నాడు. అదంతా గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉండగా సూరజ్, విరాజ్ తన దగ్గరికి వచ్చి కూర్చున్నారు. కమాన్ రోహన్, నువ్వు సింహల్లా మాట్లాడావు అన్నాడు సూరజ్ అతని భుజం మీద చేయి వేసి. Thank you Rohan, చాలా గొప్ప పని చేశావు. నీలాంటి తమ్ముడు నాకుంటే నిన్ను నా భుజాలపై ఎత్తుకొని మోసేవాణ్ణి. నేనే దేవునైతే నీలాంటి డేరింగ్ తమ్ముడున్నందుకు గర్వంగా ఫీల్ అవుతాను అన్నాడు విరాజ్. నా అల్లుడు సింహం సింహం అని సూరజ్ పొగుడుతుంటే, నేను అబద్ధం చెప్పింది ఎవరు హట్ అవ్వకూడదు అని, మన ఫ్యామిలీ విడిపోకూడదు అని. ఇదే లాస్ట్, ఇంకోసారి మళ్ళీ ఇలాంటిది జరగకూడదు అన్నాడు రోహన్. మళ్ళీ ఎప్పుడు జరగదు, నువ్వేం వరి అవ్వకు అంటూ విరాజ్ను చూస్తూ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు సూరజ్. గుడ్ నైట్ అంటూ రోహన్ లేచి లోపలికి వెళ్ళిపోగా, డాడ్ ఒకసారి ఇది చూడు అని తన ఫోన్లో వీడియో చూపించాడు విరాజ్. రోహన్ నేనే షూట్ చేశాను అని చెప్పినప్పుడు రికార్డ్ చేశాను. దే ప్రూఫ్స్తో మనల్ని పట్టుకుంటే దీన్ని పోలీసులకు చూపిస్తే చాలు, ఆ రోహన్ని అరెస్ట్ చేస్తారు, మనం తప్పించుకోవచ్చు అన్నాడు నవ్వుతూ. సూపర్ my son, ప్లాన్లు వేయడంలో నన్ను మించిపోయావు అన్నాడు విరాజ్ను గర్వంగా చూస్తూ. గదిలోకి వచ్చిన దేవ్కి అశ్వి గదిలో కనిపించకపోయేసరికి కంగారుగా కిందకి వచ్చాడు. ఎవరికోసం వెతుకుతున్నావు దేవ్? అడిగింది నిషా దేవ్ దగ్గరికొచ్చి. అశ్విత అనగానే, ఆ పిల్ల బయటకు వెళ్ళడం చూశాను, మళ్ళీ పారిపోయిందేమో అంది దేవ్ మొహంలోని భావాలు గమనిస్తూ. నేను మా అన్నయ్యను చూడాలి అన్న అశ్వి మాటలు గుర్తుకు చేసుకుని దేవ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళగా నిషా తనలో తానే నవ్వుకుంది. హాస్పిటల్ నుండి బయటికి వచ్చిన అశ్వి రోడ్డుపై దీనంగా నడుస్తూ ఉంది. నువ్వు దేవ్నందన్ భార్యవి, ఇంకోసారి మమ్మల్ని చూడ్డానికి రాకు అన్న లత మాటలు ఆమె చెవుల్లో మార్మోగుతుంటే గుండెల్ని పిండేస్తున్న బాధతో ఏడుస్తూ రోడ్డుపై వచ్చే వెహికల్స్ కూడా చూసుకోకుండా నడుస్తుంది. అప్పుడే తనకి ఎదురుగా వేగంగా వచ్చిన ఒక వెహికల్ డాష్ ఇవ్వబోగా దేవ్ అశ్వి చేయి పట్టి పక్కకి లాగేసరికి దేవ్ హృదయానికి అతుక్కుపోయింది అశ్వి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ద్వేషంతో ఉన్న అశ్వి దేవ్ల మధ్య ప్రేమ చిగురిస్తుందా? విరాజ్ని సూరజ్ను అర్జున్ ఆధారాలతో సహా పట్టుకుంటాడా?
అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.